దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు, నిండు శుభాభివందనాలు మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. అయితే గడిచినటువంటి దినానికి ప్రకటన గ్రంథంలో నుంచి 15 అధ్యాయాలతో పాటుగా 16వ అధ్యాయంలో ఎదురయ్యేటువంటి, ప్రారంభించబడేటువంటి తొలి పాత్రను కూడా మనం పరిశీలించుకునేటువంటి ప్రయత్నం అయితే చేశాం కనుక ఇక నుంచి రెండో పాత్ర నుంచి, మూడో పాత్ర నుంచి అన్ని పాత్రలు ఏమేమి ఉంటాయి, ఏం జరుగుతాయి అనేటువంటిది మీకు తెలియపరచడం ప్రయత్నిస్తాను. మొట్టమొదటి పాత్రే మానవులకి ఎంత విపరీతమైనటువంటి పరిస్థితుల్లోకి నడిపిస్తుందో, ఎంత భయంకరమైనటువంటి వినాశనంలోకి మానవుడు దిగజారిపోతాడో, ఎలాంటి భయంకరమైన దుస్థితిలోకి మానవుడు మునిగిపోతాడో ఆ మొదటి పాత్రను బట్టి చెప్పాను. జాంబీస్ అనేటువంటి వాళ్ళు వస్తారో, మనుషులు జాంబీస్గా మారిపోతారో, మానవుడి యొక్క శరీరం అంతా కూడా మార్పు చెందుతుంది, డిఎన్ఏ మారుతుంది, శరీరంలో మార్పులు వస్తాయి, చెడ్డపుండిగా మారిపోతాడో, కన్నంతా కూడా కుళ్ళిపోతుంది, నాలికంతా కూడా కుళ్ళిపోతుంది, శరీర భాగం అంతా కూడా కుళ్ళిపోతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా నేను తెలియపరిచేటువంటి ప్రయత్నం అయితే చేశాను. కాబట్టి రెండో పాత్రలోకి వెళ్ళడానికి కూడా నేను ప్రయత్నం అయితే చేస్తాను. కానీ చూసేటువంటి ప్రతి వీక్షకులకి కూడా, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను తెలియపరిచేటువంటి ఒక విషయం, తెలియపరిచే విషయం కాదు, మీ అందరినీ కూడా చేతులు జోడించి ఆహ్వానిస్తూ ఉన్నాను. బహిరంగ కూడికలు ఏర్పరుస్తూ ఉన్నాం కనుక దేవుడు ముగ్గురు సేవకుల్ని బలమైన రీతిలో సమకూర్చుకున్నారు. అన్య జనాంగం ఉన్నటువంటి చోట్లు అన్నీ కూడా వాళ్ళందరి కొరకే నేను ఈ కూడికలు కూడా చాలా కష్టపడి ప్రయాసపడి దేవుని కృపను బట్టి ఏర్పరచడం జరిగింది. కనుక ఒకవేళ కాకినాడ సామర్లకోట పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ రాకడ సువార్తల్లో పాలు పంచుకోండి. ఒకవేళ లేకపోతే మీరు వీడియోలో అయినా సరే ఆ మీటింగ్స్ అన్నీ కూడా వీక్షించడానికి, నూతనమైన బలాన్ని పొందుకోవడానికి కూడా ప్రయత్నం అయితే చేయండి. ప్రకాష్ గంటలే గారు వస్తూ ఉన్నారు, ఆ లాజరస్ గారు అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని ఇవ్వబోతా ఉన్నారు, అలాగే బ్లెస్సీ వదిన గారు కూడా రాబోతూ ఉన్నారు. నేను కూడా ఒక రోజున ప్రత్యేకంగా తీసుకుని నేను కూడా రాకడకు సంబంధించినటువంటి వర్తమానాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందించడానికి నేను సిద్ధపడతా ఉన్నాను కనుక అందరూ తరలి రండి, వీలైన వాళ్ళందరూ. ఒకవేళ వీలు లేకపోతే ఖచ్చితంగా వీడియోలో అయినా సరే నేను వాటిని అన్ని కూడా పబ్లిష్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వాటన్నింటినీ కూడా మీరు వీక్షించి అనేక మందికి చేరదీయడానికి కూడా ప్రయత్నించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఆ పాస్టర్ గారు మమ్మల్ని ఆహ్వానించలేదని అనుకోకండి. ఎందుకంటే మీరు నా ఎదురుగా మీరు ఉండకపోవచ్చు, కానీ ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నప్పటికీ కూడా మీరందరూ నా కుటుంబ సభ్యులే. మీ అందరి దగ్గరికి వచ్చి నేను చెప్పే అవకాశం లేదు. మీ అందరి ఫోన్ నెంబర్స్ కూడా నా దగ్గర లేని కారణాన్ని బట్టి ఈ వీడియోలో మీ అందరు కూడా అందిస్తూ ఉన్నాం కనుక దయించే విషయాన్ని గమనించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అనేక మందికి ఆ పాంప్లెట్స్ని కూడా పబ్లిష్ చేసినటువంటి మీటింగ్ ఆ పత్రికను కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఈ చుట్టుపక్కల ఈ పరిసర ప్రాంతాల్లో ఒకవేళ మీ బంధువులు మీ స్నేహితులు ఉంటే వాళ్ళు రావడానికి కూడా ఉపయోగపడుద్ది కనుక ఈ విషయాన్ని అనేక మందికి చేరదీయవలసిందిగా నేనైతే కోరుకుంటా ఉన్నాను. అయితే 16 అధ్యాయంలో మనకి కనబడేటువంటి మొట్టమొదటి పాత్ర ఏమై ఉన్నది, దాని నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అనేటువంటి విషయాన్ని చాలా అద్భుతమైన రీతిలో దేవుని యొక్క సహాయంతో మీ అందరికీ కూడా నేను తెలియపరచడానికి, వివరించడానికి దేవుడు ఇచ్చిన అవకాశమును బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను, మహింపరుస్తూ ఉన్నాను. అయితే ఈ రోజున రెండో పాత్ర, ఈ పాత్ర గురించి కూడా చాలా ప్రత్యేకమైన లోతైనటువంటి పరిశీలన చేయొచ్చు అనుకోండి. కాకపోతే క్లుప్తంగానే దీన్ని నేను వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే దీని నుంచి నేర్చుకోవచ్చు, ఆ శ్రమని వివరించడానికి కూడా నేను దేవుని సహాయంతో ప్రయత్నం అయితే చేయొచ్చు. కానీ తక్కువ సమయంలోనే మీకు అర్థమయ్యేటువంటి దానిలో నడిపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ రెండవ పాత్రని ఆ దేవదూత ఆ భూమి మీద కుమ్మరించినప్పుడు ఆ జరిగేటువంటి వినాశనం, మానవుడు ఎదుర్కొనేటువంటి దుస్థితి, ఇబ్బంది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది నేను తెలియపరిచే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి గ్రంథాలు ఉంటే ఒకసారి తెరవండి, 16వ ప్రకటన గ్రంథము. ఒకవేళ లేకపోతే ఫోన్ అయినా సరే ఓపెన్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. 16వ ప్రకటన గ్రంథ అధ్యాయము 3వ వచనానికైనా మనం చదివినట్టయితే అక్కడ ఒక మాట కనబడుతూ ఉంది చూడండి. రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రము పీనుగు రక్తము వంటిదాయెను, అందువలన సముద్రంలో ఉన్న జీవ జంతువులన్నీ కూడా చచ్చెను అనేటువంటి మాట మనకు కనబడుతూ ఉంది. చాలా క్లియర్గా మనకు అక్కడ ఉన్నటువంటి ఆ వచనం తెలియపరుస్తూ ఉంది. ఎప్పుడైతే ఈ రెండవ పాత్ర సముద్రంలో కుమ్మరించబడుతుందో సముద్రం అంతా కూడా పీనుగు రక్తం వంటి దాయను, అందువలన సముద్రంలో ఉన్న జీవజంతువులన్నీ కూడా చనిపోయేను అనేటువంటి మాట కనబడుతూ ఉంది. ఇది ఇంచుమించుగా మనకి 8వ అధ్యాయంలో కనబడేటువంటి ఆ బోర్లకి దీనికి సంబంధం లేదంటారు. 8వ అధ్యాయాన్ని కానీ మీరు పరిశీలించినట్టయితే ఆ ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 2వ వచనంలోను అలాగే 3వ వచనంలో అనుకుంటాను, ఆకాశం నుండి కొండ వంటి ఒక నక్షత్రం పడిపోయింది. అప్పుడు సముద్రం అంతా కూడా మూడో భాగం అంతా కూడా నాశనం అయిపోయింది. అలాగే మాచపత్తురు అనేటువంటి నక్షత్రం పడింది, జలధారలన్నీ కూడా కాలువలన్నీ కూడా విషపూరితంగా మారిపోయింది అనేటువంటి దానికి ఈ రెండవ పాత్రకి సంబంధం ఉందంటారా లేదంటారా? అంటే నేను ఒకప్పుడు చెప్పింది ఇప్పుడు చెప్పేది ఒకటా కాదా చెప్పండి. బోరలో, పాత్రలో, ముద్రలో ఈ మూడు ఒకటే. కాకపోతే మనకి అర్థం అవడానికి దేవుడు అలాగే విడదీసి చెప్పడం ప్రయత్నించాడు. కానీ ఇంచుమించు ఇవన్నీ కూడా ఒకదానికి సంబంధించినవే, ఒకేసారి సంభవిస్తాయి అన్నీ కూడా. మళ్ళీ దానికి ఒక టైము దీనికి ఒక టైం అనేది లేదు. ఇంచుమించు అన్నీ కూడా ఒకసారి సంభవించేటువంటి పరిణామాలు. మనం ఒకసారి 8వ అధ్యాయం ప్రకటన గ్రంథం తీయడానికి ప్రయత్నం అయితే చేద్దాం చూడండి. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయానికని చూస్తే 8వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనం. రెండవ దూత బోర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను. ఎన్నో దూత? రెండో దూత. మరి ఎక్కడున్న దూత? రెండో దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రం పీను రక్తం వంటిదాయను. రెండో దూత బోర ఊదినప్పుడు సముద్రం పీను రక్తం అయింది. ఇక్కడ రెండవ దూత రెండో పాత్ర పడవేసినప్పుడేమో సముద్రం పీను రక్తం అయింది. ఇక్కడ రెండో దూత బోర ఊదినప్పుడేమో అగ్ని చేత మండుచున్న కొండల వంటిది ఒకటి సముద్రంలో పడివేయబడిన, అందువల్ల సముద్రంలో మూడో భాగం రక్తమాయను. అంటే రెండో ఒకటే కదా, ఇప్పుడు రక్తం అయింది, అప్పుడు రక్తం, అంటే 2 సార్లు అవుతుంది రక్తం. ఏమన్నా పీను రక్తం వల్ల అయ్యిందని ఉంది అక్కడ. ఇక్కడ కూడా ఒకట సముద్రంలో పడవేయబడిన అందువల్ల సముద్రంలో మూడో భాగం రక్తం అయ్యాను. సముద్రంలో ప్రాణమగల జంతువులలో మూడో భాగం చచ్చెను, ఓడల్లో మూడో భాగం నాశనమయ్యను. మూడో దూత బోర ఊదినప్పుడు దివిటీలు మండుచున్న ఒక పెద్ద నక్షత్రం ఆకాశం రాలి నదులు మూడో భాగం మీద నీటి బుగ్గల మీద పడెను. ఆ నక్షత్రం ఒక మాచపత్రి అని పేరు. అందువల్ల నీళ్ళల్లో మూడో భాగం మాచపత్రి ఆయను. నీళ్లు చేదైపోయినందున వాటి వల్ల మనుషులు అనేక మంది ఏమైపోయారు? చచ్చిపోయారు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే అక్కడ మూడవ ఆ తర్వాత మాట్లాడుకుందాం. మూడవ బోరానే అది తర్వాత మాట్లాడుకుందాం. రెండో బోర పాత్ర గురించి మాట్లాడుకుంటున్నాం కనుక ఈ రెండో పాత్ర అక్కడ కనబడే రెండో ముద్ర ఒకటే కదా. సముద్రం ఏమైపోయిందంట? సముద్రం అయిపోయింది. మూడో భాగం జీవరాశి చనిపోయింది. సముద్రం అంతా కూడా రక్తం అయిపోయింది, రక్తమయం అయిపోయింది. అంటే సముద్ర ఆకాశం నుండి ఎప్పుడైతే ఆ నక్షత్రం అనేది రాలిపోద్దో సముద్రం అంతా కూడా నశించిపోద్ది. సముద్రంలో మూడో భాగం జీవరాశి అంతా కూడా చచ్చిపోద్ది, రక్తవర్ణం అయిపోద్ది. అదిని రెండో దూత పాత్ర సముద్రంలో వేసినప్పుడు కూడా సముద్రం అంతా కూడా పీను రక్తం ఉంటుంది ఆయన. అప్పుడు కూడా సముద్రం రక్తం అయిపోద్ది. అంటే ఈ రెండు కూడా ఒకే వినాశనానికి, ఒకే శ్రమకి, ఒకే దుస్థితికి సంబంధించినవి తెలియపరుస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. అంటే ఎప్పుడైతే ఇది జరుగుతుందో, ఆ రెండో బోర ఊదబడుతుందో, లేదంటే రెండో పాత్ర విప్పబడుతుందో, వెంటనే సముద్రం అంతా కూడా రక్తవర్ణం అయిపోతుంది, రక్తం వలె మారిపోతుంది. అప్పుడేమో మూడో భాగం, ఇప్పుడేమో ఇంకా సముద్రంలో ఇంక ఛాన్స్ లేకుండా ఇంకా సముద్రం అంతా బ్లడ్ అయిపోద్ది. అప్పుడైతే ఇంక 1% నాలుగో భాగంలో నుంచి 3 భాగాలు కొట్టిపెడితే ఒక భాగం అన్నా ఉంది. కానీ ఈ రెండవ బోర ఊది పాత్ర ఇప్పేటప్పటికి ఇంకా అది కూడా ఉండదు. అంటే ప్రత్యేకంగా ఇప్పుతారని ఏం కాదు, కానీ ఇంకా అవి చచ్చిపోయినాయి అనుకోండి, సముద్రం పాడింది అనుకోండి, మిగిలిన 1% ఇంకో భాగం కూడా ఏమైపోద్దని అర్థం. సముద్రంలో 4 భాగాల్లో 3 భాగాలు పోయినాయి అనుకోండి, కుళ్ళిపోయినాయి అనుకోండి, చచ్చిపోయినాయి అనుకోండి చేపలు అన్నీ జీవరాశులు, మిగిలిన బతుకున్నటువంటి చేపలు బతుకుతాయా? ఇప్పుడు అక్వేరియం ఉందండి, అక్వేరియంలో 10 రకాల చేపలు వేసామండి. 10 రకాల చేపల్లో 2 చేపలు చచ్చిపోయినాయండి. మనం చూసుకోలేదండి, నీళ్ళు మార్చలేదండి. మూడో రోజుకి ఆరోగ్యవంతంగా ఉన్న చేపలు కూడా బ్రతుకుంటాయా, చచ్చిపోతాయా? సేమ్ అదే. అక్కడేమో మూడో వంతు, ఇక్కడేమో పూర్తిగా అంటున్నాడంటే దాని అర్థం ఏంటంటే అది జరిగిన తర్వాత మిగిలిన వంతు కూడా పూర్తిగా నాశనం అయిపోద్ది అని అర్థం.
ఇక పూర్తిగా నాలుగు భాగాలు కూడా నాశనం అయిపోయి సముద్రం అంతా కూడా సముద్రంలా ఉండదు, ఇక్కడి నుంచి పీనుగు రక్తం వలె మారిపోతుంది. పీనుగు అని తెలుగులో రాయబడింది కానండి, ఇంగ్లీష్లో కానీ మనం చూసినట్టయితే the second angel poured out his bowl into the sea and it became like the blood of a corpse and every living thing died that was in the sea అనే మాట కనబడతా ఉంది. కార్ప్స్ అనేటువంటి పదం ఇంగ్లీష్లో ఉపయోగించబడింది. కాబట్టి ఇక్కడ మనం తెలుగు బైబిల్లో కానీ చూసాం అనుకోండి, పీను రక్తం వంటిదాయన అని రాయబడింది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో కానీ చూసినట్టయితే అనుకోండి, అక్కడ బ్లడ్ ఆఫ్ ఏ కార్ప్స్ అని ఉంది. కార్ప్స్ అంటే ఏంటంటే చచ్చిపోయినటువంటి శవాన్ని, డెడ్ బాడీని కార్ప్స్ అని అంటారు. పోలీసులు అయితే డిసీజ్డ్ అని పిలుస్తూ ఉంటారు, కార్ప్స్ అని పిలుస్తూ ఉంటారు, డెడ్ బాడీ అని పిలుస్తూ ఉంటారు, ఇలా చాలా రకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఏదైనా పీనుగు అని అంటే చచ్చిపోయినటువంటి దానికి సాదృశ్యంగా ఉన్నది. పైగా ఇంగ్లీష్ బైబిల్లో కొన్ని ట్రాన్స్లేషన్లో చూస్తే డెడ్ బాడీ అని రాయబడి ఉంది, డెడ్ బాడీ అని రాయబడి ఉంది. అంటే సముద్రం పీనుగు రక్తం వంటిదైంది అని రాసాడంటే దాని వెనకాల చాలా అర్థం ఉంటుందనే కదా. ఖచ్చితంగా ఏదో పీనుగు రక్తం వంటిదాయనని మనం చదివి వదిలేయడం కాదు, కానీ పీనుగు రక్తానికి బ్రతుకున్నటువంటి వ్యక్తి యొక్క రక్తానికి తేడా ఉంటుందండి. బ్రతుకున్నప్పుడు ఒక జీవంలో, ఒక జీవిలో, ఒక జంతువులో ప్రవహించేటువంటి రక్తానికని ఆ జీవి చచ్చిపోయిన తర్వాత తర్వాత కనబడేటువంటి రక్తానికి తేడా ఉండదంటారా? బతుకున్నప్పుడు ఒకే రకంగా ఉండి చచ్చిపోయిన తర్వాత కూడా ఆ రక్తం ఒకే విధంగా ఉంటుందంటే అది పూర్తిగా అవాస్తవం అది. కాబట్టి బ్రతుకున్నప్పుడు ఉన్నటువంటి రక్తం చనిపోయిన తర్వాత బాడీలో ఆ విధంగా కనబడదు. హార్ట్ పంపింగ్ ఆగిపోద్దో, రక్త సరఫరా ఎప్పుడైతే జరగడం అనేటువంటిది ఆగిపోతుందో వెంటనే బ్లడ్ అనేటువంటిది క్లాట్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ సెల్స్ అన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి, బ్లడ్లో ఉన్న వాటర్ అంతా కూడా సెపరేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఎర్రగా ఉన్నటువంటి రక్తం కాస్త కొంచెం పర్పుల్ కలర్లోకి మారిపోద్దండి. పర్పుల్ కలర్లోకి మారిపోద్ది. దాన్ని వైద్య రంగంలో లివోర్ మార్టిస్ అని పిలుస్తూ ఉంటారు ఆ ప్రక్రియని. పేలి కలర్లోకి మారిపోద్ది. పేలి కలర్లో మారిపోయినట్టు రక్తం కొంతసేపటికి కొంచెం డార్కిష్ బ్లాకిష్ కలర్లోకి మారిపోతూ ఉంటుంది. అంటే సముద్రంలో చచ్చిపోయినటువంటి జీవరాశుల్లో ఉన్నట్టు రక్తం అంతా కూడా ఎర్రటి రక్తమే. కొన్ని చేపల్లో అయితే ఎల్లోయిష్ బ్లడ్ కూడా ఉంటుంది అనుకోండి, కానీ చాలా వరకు 99% భూమి మీద బ్రతికేటువంటి సముద్రంలో ఉన్న జీవరాశుల యొక్క రక్తం అంతా కూడా. ఒక తిమింగలం చూడండి, తిమింగలం చచ్చిపోయిన తర్వాత అందులోంచి బ్లడ్ ఏ కలర్లో వస్తుంది? రెడ్డే వస్తుంది. ఒక షార్క్లోంచి వచ్చేది బ్లడ్ రెడ్ కలర్లో ఉంటుంది. ఒక చేపలోంచి వచ్చేది కూడా బ్లడ్ రెడ్ కలర్లోనే ఉంటుంది. కాకపోతే ఎప్పుడైతే ఈ చచ్చిపోతాయో, చచ్చిపోయిన తర్వాత వచ్చేటువంటి బ్లడ్ రెడ్డిష్ కలర్లో ఉండదు. బయటకు వచ్చిన తర్వాత బ్లాక్ ఫార్మేషన్ లాగా ఒక పర్పుల్ రెడ్ కాంబినేషన్లో వచ్చే కలర్ అనేటువంటిది అక్కడ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది దేవుడు ఎందుకు సముద్రం పీనుగు రక్తం వలె అయిపోయిందని అన్నాడంటే, చిన్న క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ముందు కూడా ఒకసారి చెప్పడానికి ప్రయత్నం అయితే నేను చేశాను. ఇంకా బాగా అర్థం అవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, ఎప్పుడైతే ఈ బ్లడ్ అనేటువంటిది ఆ జీవిలో ఉన్నటువంటి శరీరంలో ఉంటుందో, చచ్చిపోయిన తర్వాత అదంతా కూడా టాక్సిక్ అవుతుంది. అక్కడంతా కూడా యాసిడిక్ ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడైతే జరుగుతుందో, మన మానవుడైనా సరే, మనిషి అయినా సరే, ఇప్పుడు ఉన్నట్టుగా ఉండదు డెడ్ బాడీ. కొన్ని రోజులకి కుళ్ళు పట్టిపోయిన తర్వాత ఈ లోపల ఉన్న యాసిడ్స్ అన్నీ కూడా, ఈ అవయవాలన్నీ కుళ్ళిపోయిన తర్వాత ఒక యాసిడ్గా, ఒక గ్యాస్లా ఫామ్ అవుతుంది. మీకు ఇంకా బాగా అర్థంలో చెప్తాను చూడండి. కొన్ని కొన్ని తిమింగలాలు సముద్రంలో చచ్చిపోతూ ఉంటాయి. కొంతమంది చంపేస్తూ ఉంటారు కావాలని చెప్పి. కొన్ని ఏమో కొన్ని కొన్ని అటాక్స్లో, షార్క్ అటాక్స్లో, లేకపోతే తిమింగలాలో గొడవలు పడినప్పుడు, లేకపోతే పెద్ద పెద్ద షిప్స్ వెళ్తున్నటువంటి ఏమో ఫ్యాన్ తగిలేసినప్పుడు, ఆ బ్లోయర్ తగిలినప్పుడు చచ్చిపోతూ ఉంటాయి. చచ్చిపోయిన తర్వాత కొన్ని రోజులు ఏదో రకంగా బతుకుతాయి. ఆ గాయాలు పాలైన తర్వాత ఇంకా చచ్చిపోతే కొన్ని ఏమో బతికి బయటపడతాయి. చచ్చిపోయి తేలిపోతాయి. తేలిపోయి నెమ్మదిగా ఒడ్డుకు వచ్చేస్తాయి. చేప చేపలాగా ఉంటుంది కానీ ఉబ్బిపోద్ది. కానీ కొన్ని రోజులకి ఏమవుద్దంటే ఆ ఉబ్బిపోయినటువంటి తిమింగలం చేప పేలిపోద్ది. పేలిపోయినప్పుడు బయటికి అంతా బ్లడ్ వచ్చేస్తుంది. ఆ బ్లడ్ అంతా కూడా సముద్రం మీద ఒక లేయర్లా ఫామ్ అయిపోయి మీరు చూడండి నురగలాగా కనబడతా ఉంటుంది. నురగలాగా మీరు చూడండి, కొన్ని కొన్ని వాటర్ బ్యారేజెస్ ఉంటాయి కదా, ఆ బ్యారేజీలు గేట్లు మూసేస్తారు. ఆ గేట్ల దగ్గర నురగంతా పేరుకుపోయి ఉంటుంది. గేట్లు తీసిన తర్వాత నురగతో పాటు వాటర్ కూడా పోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే సముద్రంలో కనబడే జీవరాశులన్నీ కూడా చచ్చిపోతాయో అవన్నీ కూడా ఒకనొక సమయానికి లోపల గ్యాస్ ఫార్మేషన్ బట్టి ఆ టాక్సికల్ గ్యాసెస్ అన్నీ కూడా బయటకు వచ్చేసిన తర్వాత ఆ బ్లడ్ అంతా కూడా నురగమయం అయిపోద్ది. సముద్ర గర్భం నురగ కక్కుతుంది అన్నమాట. రక్తాన్ని నురగగా కొక్కుతుంది. ఇప్పుడు కూడా సముద్రం నురగ కొక్కుతూ ఉంటుంది, వైట్గా, గ్రీనిష్గా, ఎల్లిష్గా కనబడుతూ ఉంటుంది. కానీ అప్పుడు నురగ కొక్కుతుంది. ఆ నురగ రక్తంలా ఉంటుంది. నీళ్ళన్నీ కూడా రక్తవర్ణం అయిపోద్ది. సముద్రం అంతా కూడా రక్తపు నురగతో నింపబడుతుంది. ఆ సమయంలో మనుషులు ఆ రక్తాన్ని సైతం తాగుతారు. రక్తాన్ని సైతం తాగుతారు. దాని గురించి కూడా మాట్లాడతాం తర్వాత. తినడానికి తిండి ఉండదండి. తర్వాత ఇంక పరిస్థితులు అన్నీ కూడా తారుమారు అయిపోతాయండి. అప్పుడు ఏం జరుగుతుందండి అంటే దాన్ని బట్టి మనం అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే సముద్రంలో ఈ రెండవ ఆ పాత్ర కుమ్మరించబడిందో వెంటనే అంతా కూడా చచ్చిపోద్ది జీవరాశి. ఆ జీవరాశి కుళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చేటువంటి ఆ రక్తం అంతా కూడా ఫార్మేషన్ అంతా కూడా నురగవలే మారిపోయి సముద్రం అంతా కూడా ఒక పొరలా కప్పేస్తుంది, ఒక గడ్డలాగా అయిపోద్ది. నురగంతా కూడా నురగమే అయిపోద్ది, రక్తపు నురగంతా కూడా కనబడతా ఉంటుంది అని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత భయంకరమైనటువంటి విపత్తు.
ఎంత భయంకరమైనటువంటి సమస్య, ఇబ్బంది అనేటువంటిది ఆ రోజుల్లో ఎదురవుతుందో మీ ఆలోచన నేను వదిలిపెడతా ఉన్నాను. మీ ఆలోచనకే నేను వదిలిపెట్టేస్తా ఉన్నానండి. చాలా భయంకరమైన శ్రమలు రాబోతున్నాయండి. ఆ శ్రమల్లో దేవుడు మనల్ని ఉంచాలని ఏ విధంగా కూడా ఇష్టపడట్లేదు. మనం బయట పడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పటికైనా మన మనోనేత్రాలు తెరవబడితే పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మనేత్రాన్ని తెరుస్తాడు. తెరిచిన తర్వాత బలపరుస్తాడు, దేవుని వైపు ఆకర్షింపజేస్తాడు. దేవుడి యొక్క నిత్య రాజ్య వారసులుగా మనం మార్చడానికి ఇష్టపడతాడు ఆయన. అంతేగాని ఇంకా ఆలస్యం చేస్తాం, ఇంకా మాకు టైం ఉంది, ఇంకా అది ఉంది ఇది ఉంది అన్నట్టుగా కానీ మనం ముందుకు వెళ్ళిపోతే చాలా భయంకరమైన పరిస్థితులు వస్తాయి. కనుక రెండవ బోర ఊదినప్పుడు, రెండవ పాత్ర విప్పబడినప్పుడు, కుమ్మరించబడినప్పుడు జరిగేటువంటి వినాశనం, ఇబ్బంది అంతా కూడా ఒకటే. మీరు అర్థం చేసుకోవడం ప్రయత్నించాలి. సముద్రం అంతా కూడా ఇప్పటివరకు బ్లూయిష్ కలర్లో, ట్రాన్స్పరెంట్ కలర్లో, వైట్ కలర్లో మనకు వాటర్ కనబడి ఉంటుంది. ఆ సమయంలో సముద్రం రక్త సముద్రంగా మారిపోద్ది, బ్లడ్ సీగా మారిపోద్ది, రక్తమయం అయిపోద్ది మొత్తం సముద్రం అంతా కూడా. సముద్రం అంతా రక్తం అయిపోద్ది. అప్పటికే మూడో భాగం చేపలు, మిగతా యానిమల్స్, మ్యామల్స్ అన్నీ చనిపోతాయి. చనిపోయిన తర్వాత ఆ బ్లడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకో భాగం కూడా చేపలు, జీవరాశులు చచ్చిపోతాయి. అవి కులిపోయి అవి కూడా ఫ్లోట్ అయ్యి అవి కూడా బర్స్ట్ అవుతాయి. ఇంకా మొత్తం సముద్రంలో ప్రపంచ భూమి మీద విస్తరించబడిన సముద్ర భాగంలో ఉన్న జీవ అంతా కూడా చచ్చిపోద్ది. ఆ బ్లడ్ అంతా కూడా వాటర్ని రెడ్గా మార్చేస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎప్పుడన్నా మీకు ఏ నైఫ్ అయినా, ఏ బ్లేడ్ అయినా తెగిపోయింది అనుకోండి, మనం వెంటనే ట్యాప్ కింద పెట్టి కడిగేస్తాం. కడిగేసిన తర్వాత చాలా వరకు బ్లడ్ పోయి పోయి తర్వాత క్లాట్ అవుతుంది, ఏదో కట్టుకుంటాం. అలా కడగకుండా ఒక ట్రాన్స్పరెంట్ ఒక గాజు గ్లాస్ తీసుకుని నిండా నీళ్ళు నింపేయండి. అంటే మీరు అలా చేయమని నేను అనట్లేదు, ఒకవేళ ఎప్పుడైనా జరిగితే దాన్ని అలా పరిశీలించుకోండి అంటున్నాను. కోసేసుకోమని నా ఉద్దేశం కాదండి. మీరు ఇప్పుడు అర్జెంట్గా కోసేసుకుని ఆ గ్లాసులో పెట్టుకోమని నా ఉద్దేశం కాదు. కానీ ఒక గ్లాస్ వెజల్ తీసుకోండి, గాజు గ్లాస్ తీసుకుని దానిలో వాటర్ పెట్టుకోండి. లేదంటే చిన్న పిన్నెట్టి పొడుచుకోవద్దులే, నా ఉద్దేశం అది కాదు. ఎప్పుడైనా జరిగితే అప్పుడు అలా కోసినప్పుడు ఆ వాటర్ గ్లాసులో ఏలు పెట్టేయండి. ఏలు పెట్టేసిన తర్వాత ఒక 2 to 3 minutes తర్వాత ఆ వాటర్లో కలర్ మారిపోద్ది. లైట్గా వాటర్లో కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఏంటి 3 4 3 4 బ్లడ్ చుక్కలకే ఒక గ్లాసుడు నీళ్ళు కలర్ చాలా చేంజ్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి సముద్రంలో కొన్ని కోట్లాది జీవరాశులు చచ్చిపోయి వాటి రక్తం బయటకు వస్తే సముద్ర గర్భం అంతా కూడా రక్తం ఎందుకు అవ్వదు? పైగా నురగ ఫామ్ అవుతుంది రక్తం అంతా కూడా. అప్పుడు ఆ శ్రమ ఎలాగ ఉంటుందో చూడండి, ఆ ఇబ్బంది ఎలా ఉంటుందో చూడండి, ఆ దృశ్యం ఏ విధంగా ఉంటుందో చూడండి. సముద్రం అంతా కూడా ఇంకా రక్తమే, స్మెల్ కప్పు కొట్టేస్తూ ఉంటుంది. ఆ జీవరాశులన్నీ కూడా కుళ్ళిపోయి పైన తేలుతూ ఉంటాయి. ఆ స్మెల్ని భరించలేరు మనుషులు. అదంతా కూడా వాసన వచ్చేస్తూ ఉంటుంది. పీనుగు రక్తం అని ఎందుకంటే డెడ్ బాడీ రక్తం మామూలుగానే మన రక్తం కొంచెం నీచ వాసన వస్తుందండి. కానీ చచ్చిపోయిన తర్వాత వచ్చే రక్తం వాసన మరింత నీచ వాసన వస్తుందండి. అంత భయంకర స్మెల్ వస్తుంది, చాలా భయంకరమైన స్మెల్. ఆ స్మెల్ ఉంటుంది, ఆ రంగు ఉంటుంది, ఆ దృశ్యం కనబడుతుంది ఆ రోజుల్లో. ఆ శ్రమ అంత భయంకరమైనటువంటిది అని చెప్పి దేవుడు తెలియపరిచేటువంటి పనిది. కాబట్టి ఇక్కడికైనా సరే ఆలస్యం చేయకండి. ఎప్పటికైనా సరే ఏ విధంగా కూడా ఆ సంకోచించకండి. దేవుని యొక్క దివ్య రక్షణని పొందుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. లేదు కాదు కూడదు అనుకుంటారా? ఖచ్చితంగా 7 సంవత్సరాల శ్రమకాలంలో మీరు అందరూ కూడా విడవబడతారు. విడవబడడానికి వీలు లేదు. రక్షించబడండి, రక్షణ పొందుకోండి, బాప్తీసం తీసుకోండి. ఒకవేళ బాప్తీసం తీసుకున్నప్పటికీ ఇంకనూ కూడా కొన్ని పాప అలవాట్లు ఉంటే వాటన్నింటిని కూడా వదిలిపెట్టి నిజమైన ఆత్మరక్షణతో కూడిన మారు మనసును పొందుకోండి. ఖచ్చితంగా దేవుడు మీ అందరినీ కూడా క్షమించి వాడుకుంటాడు. మీ అందరినీ కూడా క్షమించి వాడుకుంటాడు. తర్వాత భాగం నుంచి నేను చెప్పేమంటే చెప్పేస్తాను. మూడవ ఆ పాత్ర కూడా చెప్పేమంటారా? మూడో పాత్ర, మూడవ దూత తన పాత్ర నదుల్లోను జలధారల్లోను కుమ్మరింపగా అవి రక్తమాయను. అప్పుడు వర్తమాన భూతకాలంలో ఉండి పవిత్రుడా పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి, దీనికి వారు పాత్రులే. నీవు ఎలాగూ తీర్పు తీర్చితివి కనుక నీ న్యాయవంతుడు అని జనములు దేవదూత చెప్పగా వింటును. సేమ్ ఇదే మాట మనకి 8వ అధ్యాయం మూడో బోర కూడా అది కనబడుతుంది చూడండి. మూడో దూత బోర ఊదినప్పుడు దివిటీల వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రం ఆకాశం నుండి రాలి నదులు మూడో భాగం మీదను నీటి బుగ్గల మీదను పడిను అని కనబడిందా? నీటి బుగ్గల మీద. ఇక్కడ మూడో పాత్ర కూడా ఇందులో పడింది, నదుల్లోను జలధారల్లోను. సేమ్ అదే, అది ఇది ఒకటే. అయితే ఇది దేనికి సూచిస్తూ ఉందంటే ఎప్పుడైతే బ్లడ్ ఫామ్ అయిపోద్దో ఆ సముద్రం అంతా రక్తవర్ణం అయిపోయింది, అలాగే జలధారలు కూడా రక్తం అయిపోయింది. ఆ జలధారల్లో ఉన్నటువంటి నీటి కాలువల్లో, చెరువుల్లో, వాగుల్లో, ఇలాంటి కాలువల్లో ఉన్నటువంటి చేపలు జీవరాశులన్నీ చచ్చిపోతాయి. ఎందుకంటే మాచపత్రి పడుతుంది, చేదైపోతాయి నీళ్ళు. ఆ నీళ్ళు తాగిన వాళ్ళు చేస్తారు, ఆ నీటిలో ఉన్న జీవులు చచ్చిపోతాయి, అవి కూడా టాక్సిక్ అయిపోతాయి, అవి కూడా డీకంపోజ్ అయిపోతాయి, అవి కూడా రక్తాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఆ పాడిపోయిన రక్తం అంతా కూడా నదులను కూడా రక్తమయం చేసేస్తాయి. ఎప్పుడైతే నదులు కూడా రక్తమయం అయిపోతాయో అప్పుడు కూడా సముద్రం వల్లే నదుల యొక్క ఆ నీరు కూడా, నీటి భాగం కూడా రక్తమయం అయిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుంది? అక్కడ కూడా అది జరుగుతుంది, ఫామ్ అయిపోతుంది, నురగొచ్చేస్తుంది, బ్లడ్ ఫార్మేషన్ అంతా అయిపోయి బ్లడ్ లాగా బ్లడ్ కలర్లో నురక్కొక్కుతూ ఉంటుంది ఆ నదులు అన్నీ కూడా. అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ రాయబడిన విషయం చూడండి, తినడానికి తిండి లేదు, పశువులన్నీ చచ్చిపోయినాయి. అలాగని చెప్పి సముద్రంలో ఏమైనా చేపలు, రొయ్యలు, పీతలు తిందామంటే అవి చచ్చిపోయినాయి. పోనీ ఏమైనా కాయగూరలు తిందాం అనుకుంటే అది ఎప్పుడో కాలిపోయినాయి, మొత్తం చెట్లన్నీ కూడా ఏమీ కూడా మిగలకుండా మొత్తం నాశనం చేసేసినాయి. అయితే అప్పుడు ఏం మిగిలిందంటే సముద్రం కూడా పాడైపోయింది. రే అక్కడ గోదావరి కాలువ ఉంది కదా, గోదావరి నది ఉంది కదా, ఆ నీళ్ళు తాగుదారా, ఆ నీళ్ళన్నా మనకి కొంచెం దాహాన్ని తీరిస్తే, కొంచెం ఆకలి తీరిస్తే అని చెప్పి ఆ గోదావరి కాలువలోకో లేదంటే ఏ వాగులోకో ఏ చెరువులోకి వెళ్ళి అమ్మయ్య అని చెప్పి ఇలా నీళ్ళు తీసుకునే సమయానికి ఆ నీళ్ళు సైతం రక్తమైపోతాయి. ఎంత భయంకరమైనటువంటి వేదన చూడండి.
ఆ మోషే కాలంలో ఐగుప్తుల్లో వచ్చిన సమస్య ఇక్కడ చాలా వరకు కనబడతా ఉంటుంది. తాగడానికి నీళ్ళు లేవు చూడండి ఐగుప్తులకి, నీళ్ళన్నీ రక్తవర్ణం అయిపోయి రక్తమయమైపోయినాయి. సేమ్ అది ఇంచుమించుగా సేమ్ అదే కనబడతా ఉంటుంది. ఇలా దోస్తులతో నీళ్లు తీసుకునే లోపు చస్తే చచ్చిపోతాం కానీ తాగి చచ్చిపోతారా, చచ్చి భరించలేకపోతాం అనేటప్పటికి ఆ నీళ్ళు కాస్త రక్తమైపోతాయి. ఎంత భయంకరంగా ఉంటుందో అర్థం చేసుకోండి, ఎంత భయంకరంగా ఉంటుందో అర్థం చేసుకోండి. కనీసం దాహాన్ని తీర్చుకోవడానికి కూడా వీలుండదు. ఆకలి తీరేటువంటి పరిస్థితులు ఉండవు, కనీసం దాహాన్ని తీర్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా అయిపోద్ది. ఆ నీళ్లు తాగుదాం అనుకున్న లోపే నీళ్లు సైతం రక్తమైపోతాయి. అయినా సరే మనుషులు ఏం చేస్తారు తెలుసా? అయ్యి బాబోయ్ రక్తమైపోయినాయి ఏట్రా, రక్తాన్ని కానీ తాగుతావా బాబు వచ్చి అని పంపారు. చచ్చిలాగా అయ్యారు కాబట్టి చివరి చేసే రక్తాన్ని సైతం తాగుతారు మనుషులు. ఆ నీళ్లు రక్తంగా అయిపోయినాయి చూడండి. ఇప్పుడైతే ఫిల్టర్ చేసుకుంటున్నాం, నీటిలో నలకలు వస్తే తాగం తాగం అంటున్నాం, మినరల్ వాటర్ కావాలంటున్నాం, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఫిల్టరేషన్ కావాలంటున్నాం, లేదంటే ఇంకోటి ఇంకోటి మాట్లాడుతున్నాం, లేదంటే కిన్లీ వాటర్ బాటిలే తాగుతాను అంటున్నాం. తప్పేం లేదు. కానీ ఆ రోజుల్లో కిన్లీ వాటర్ బాటిల్ కంటే కూడా హిమాలయ వాటర్ బాటిళ్ళు తాగినోళ్ళు సైతం రక్తాన్ని తాగే పరిస్థితి వస్తుంది. పైగా దేవదూత ఏమంటారు చూడండి, వారు పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తమును త్రాగనిచ్చితివి. ఎందుకంటే పరిశుద్ధుల్ని పవిత్రుల్ని చంపేశారు అప్పుడు వాళ్ళు. ముద్ర వేయించుకోలేని అందరినీ కూడా చంపేయమని ఆజ్ఞ అక్కడ క్రీస్తు విరోధి పెడతాడు కదా, చంపేశారు పరిశుద్ధులు. నాకు దేవుడే కావాలి, చస్తా చస్తాం కానీ ముద్ర వేయించుకోమని. వాళ్ళ రక్తం అంతా కూడా అప్పుడు ఒలికిందా లేదా? రక్తం అంతా కారిందా లేదా? ఏవి విత్తుతావో అదే కోస్తావని బైబిల్ యొక్క మాట నెరవేరినట్టే కదా. వాళ్ళందరూ రక్తాన్ని కార్చారు. వాళ్ళందరూనేమో వాళ్ళ రక్తం కార్చిన దృశ్యాన్ని చూసి వాళ్ళ దాహాన్ని తీర్చుకున్నారు, సంతోషించారు. ఈ రోజున అదే వ్యక్తులు ఎవరినైతే చంపారో, ఎవరినైతే పరిశుద్ధులను హతమార్చారో, పవిత్రులను ఇబ్బంది పెట్టారో, వారు ఈ ముద్ర వేయించుకున్నటువంటి ఈ దరిద్రులందరూ కూడా, ఈ భయంకరమైనటువంటి మనుషులందరూ కూడా చివరి చేసి రక్తం అని తెలిసినప్పుడు కూడా రక్తాన్ని తాగనిస్తారండి దేవుడు. తాగండి, ఇప్పుడు తాగండి, నన్ను నమ్ముకున్నందుకు, నా కోసం ప్రాణం పెట్టడానికి ఇష్టపడినందుకు వాళ్ళ రక్తాన్ని మీరు కార్చారు కదా, వాళ్ళని చంపి పాడేశారు కదా, అదే కిరాతకంగా వాళ్ళ తలలు తీసేశారు కదా, ముద్ర వేయించుకోలేనందుకు చాలా భయంకరమైనటువంటి నాశనాన్ని వాళ్ళ జీవితంలో పెట్టారు కదా. వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత రక్తాన్ని అయితే మీరు కార్చారో, మీరందరూ కూడా ఇప్పుడు రక్తాన్ని తాగాలని చెప్పి పగ తీర్చుకునుట నా పని అన్న దేవుడు పగ తీర్చుకున్నాడండి. జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహు భయంకరమనుంది బైబిల్ గ్రంథంలో.
పగ తీర్చుకున్నట్టు నా పని అన్నాడు బైబిల్ గ్రంథంలో. వదిలేద్దాం మనుషులు మన ఎంతమంది ఎన్నన్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, దేవుణ్ణి ఎన్ని విధాలుగా దూషించినప్పటికీ ప్రార్థిద్దాం, క్షమిందాం, దేవుడు తీర్చుకుంటాడు పగ. మనం చేయకూడదు. మన చేతికి మట్టి అంటకుండా ఆయన చేస్తాడండి. మట్టి అంటకుండానే, అది మన శత్రువులైనా ఎవరైనా ఆయన ఇస్తాడు. తగిన సమయం అందరు లెక్కలు తెలుస్తాడు ఆయన. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎప్పుడు ఎవరిని కొట్టాలో, ఎప్పుడు ఎవరిని తొక్కాలో, ఎప్పుడు ఎవరిని ఎత్తాలో నాకు తెలుసు అన్నాడు ఆయన. నాకు తెలుసు అన్నాడు ఆయన. నాకు తెలుసు అన్నాడు ఆయన. రాజుల్ని దరిద్రులు చేస్తున్నాడు, దీనదరిద్రులు పెంటకొప్పల మించి లేపుతానన్న దేవుడు ఆయన. కాబట్టి ఎవరైతే పరిశుద్ధుల యొక్క క్రీస్తును అంగీకరించిన కారణాన్ని బట్టి, ముద్ర వేయించుకోలేని కారణాన్ని బట్టి చచ్చిపోయారో, ఆ రక్తం కారిచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా, దానికి కారణమైన వ్యక్తుల యొక్క మనుషులందరినీ కూడా దేవుడు ఆ రోజున రక్తాన్ని తాగనేస్తాడంట. అంటే చివరికి రక్తాన్ని తాగే పరిస్థితి వస్తుంది. నీళ్ళంతా కలుషితమైపోయి, నీళ్ళంతా కూడా కుళ్ళు పట్టిపోయి, నీళ్ళంతా పాడైపోయి, ఎర్రగా మారిపోయినట్టు రక్తమయమైపోయినట్టు రక్తాన్ని సైతం, ఆ నీళ్ళని సైతం తాగుతారు. తర్వాత మనుషులు సైతం చచ్చిపోతారు. రెండో బోర్లో మనకు కనబడుతుంది. అందుకే అక్కడ ఉంది చూడండి, మాచపత్రి అని. అది పడినప్పుడు విషం అయిపోద్ది. ఆ విషం అయిపోయినప్పుడు త్రాగిన మనుషులు కూడా చచ్చిపోతారని. ఏమీ కాదు, రక్తం అయిపోయిందని రక్తాన్ని సైతం తాగేస్తారు. ఇంకా ఆ నీళ్ళు రక్తం అయిపోయిందని తెలిసి కూడా తాగేస్తారు. మనిషి బ్లడ్ని తాగితే బతకగలరా? స్పాట్లో చచ్చిపోతారు. బ్లడ్ క్లాట్ అయిపోయి డైజెషన్ ప్రాబ్లం అయిపోయి చచ్చిపోతారు. రక్త విరోచనాలు అయిపోయి చనిపోతారు. కాబట్టి ఏ మనుషులైతే తనని ఇబ్బంది పెట్టారో అదే మనుషులు చివరికి రక్తం తాగే పరిస్థితికి వస్తుంది. రక్తం తాగేటువంటి పరిస్థితులకు వస్తారు. కాబట్టి ఈ మూడవ పాత్ర కూడా బహుభయంకరమైనటువంటిది, బహుభయంకరమైనది. చూడండి ఎంత దారుణంగా ఉందో చూడండి. భూ పునాదులు వేసినటువంటి దినం మొదలు ఈ రోజు వరకు, ఆ రోజు వరకు కూడా ఏ ఒక్కరూ కూడా దాహం తీరేటువంటి అవకాశం లేక రక్తం తాగిన వాళ్ళు ఉండకపోవచ్చేమో. కానీ అప్పుడు మిగిలి ఉన్న వారందరూ కూడా చివరికి రక్తం అన్నైనా సరే తాగి దాహం తీర్చుకోవడానికి వాళ్ళు ఇష్టపడతారు. రక్తాన్ని సైతం తాగనిస్తాడు దేవుడు, బలవంతంగా తాగనిస్తాడు. తాగండ్రా అని చెప్పి తలలు వంచి తాగిస్తాడు. చస్తారు ప్రతి దరిద్రుడు కూడా. ఆ రోజు క్రీస్తుని దూషించిన వాళ్ళు, క్రైస్తువుని దూషించిన వాళ్ళు, యూదుల్ని చంపిన వాళ్ళు, క్రీస్తు నామాన్ని కనపరుద్దామని చెప్పి నిలబడిన వారిని రక్తాన్ని చిందించినటువంటి కారణమైన ప్రతి ఒక్కరు కూడా రక్తాన్ని తాగేట్టుగా చేస్తున్న దేవుడు, బాగా తీర్చుకుంటున్న దేవుడు. మేము క్షమింతాం, మా బాధ్యత క్షమించమన్నాడు. అందుకే మీరు క్షమించకపోతే మీరు క్షమించబడరు అన్నాడు మళ్ళీ దేవుడు. మనం క్షమించేద్దాం అందరినీ, ఆయన తీర్చుకుంటాడు బాగా. మనకెందుకు వచ్చింది, మనం మన చేతికి ఎందుకు బట్టి ఆయన అప్పచెప్పుకుంటా, ఆయనకి అప్పచెప్పేసాం కదా, ఆయన చూసుకుంటాడు కదా, ఆయన ఇచ్చుకుంటాడు కదా, గట్టిగా ఎవరికి ఇవ్వాల్సిన లెక్కలు వాళ్ళకి ఇచ్చుకుంటాడు కదా. అప్పుడు ఈ స్లోగన్స్ అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు క్రిస్టియన్ ఛానల్స్లోకి వచ్చి ఆ దేవుడి పేరు ఈ దేవుడి పెట్టి పేర్లు పెట్టి వాళ్ళు అందరూ అప్పుడు పెట్టండి, పెడతారనో ఉందలే బైబిల్ గ్రంథం, అది కూడా జరుగుతుంది అనుకోండి, చెప్తున్నాను. కాబట్టి అలాంటి భయంకరమైన దుస్థితికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవుల యొక్క జాతంతా కూడా ఆ టైంలో అలా అయిపోతారు. రక్తాన్ని సైతం తాగే పరిస్థితులు వస్తాయి. రక్తాన్ని తాగనిస్తాడు దేవుడు. కాబట్టి ఈ రెండవ పాత్రను బట్టి, మూడో పాత్రను బట్టి కూడా ఓ ప్రత్యేకమైనటువంటి అర్థాన్ని, ప్రత్యేకమైన విషయాన్ని కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసాం కనుక తర్వాత పాత్రలు కూడా వచ్చే వారం నుంచి నేను తెలియపరచడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అనేక మందికి షేర్ చేయండి. అన్నిటికీ మించి మీరు ముందు సిద్ధపడండి, స్థిరపడండి, అన్నిటికీ మించి లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.